ఉన్నారా మీరు? స్టీరింగ్ పట్టుకోండి తొందరగా. ట్రాఫిక్ చాలా జామ్ అయిపోయింది. ట్రాఫిక్ పోలీస్ వచ్చేస్తున్నాడు, ఫైన్ వేస్తాడు. మరి అందరికి లైసెన్సులు ఉన్నాయా? ఎవరిచ్చారు లైసెన్స్?
ఏసై ఇచ్చాడని చెప్పాలి. ఎవరిచ్చారు? ఇప్పుడు ఏసై బండి మనం నడుపుతున్నాం, అవునా? బండి తయారు చేసి మనకి ఇచ్చాడు ఏసై. కాబట్టి మనం జాగ్రత్తగా నడపాలి. వంకర టింకర నడిపితే యాక్సిడెంట్ అయిపోతుంది. ఓకే, స్టీరింగ్ పట్టుకోండి, పెట్టండి, ఎడమ చేయి పెట్టారా? బండి స్టార్ట్ చేయలేదు, అన్ని పెట్టేశారు మీరు, అవునా? ఇప్పుడు చాబీ పట్టుకోండి, పక్కన స్టార్ట్ చేయాలి. తాళం చేయి పట్టుకొని నా బండి స్టార్ట్ అయిపోయింది. మీరు చేయండి. మీ బండి స్టార్ట్ అయినాయా? ఇప్పుడు ఎక్సిలేటర్ మీద కాలు పెట్టండి. G G G. ఇప్పుడు క్లచ్ దొక్కుతాం. క్లచ్ దొక్కి గేర్ రాడ్ మీద చేయి పెట్టి రివర్స్ గేర్ వేద్దాం. రివర్స్ గేర్ వేసుకొని చిన్నగా లెఫ్ట్ టర్న్ ఇచ్చుకోవాలి. ఓకే, లెఫ్ట్ జరగాలి, వెనక్కి జరుగుతుంది బండి. ఇప్పుడు start. G G G, get back, G, left left, G. బండి తగులుతుంది, జీ, పక్కకు తగులుతుంది, పక్కన వెళ్ళు, జీ జీ, వెనక్కి. ఆగిపోయింది. టేబుల్ కూడా ఉన్నాడు బండి పాపం. జీ జీ, వెనకోళ్ళకి వెళ్ళట్లే. ఆ సిస్టర్స్ వాళ్ళు అంత కొంచెం వెనక్కి జరగండి అమ్మ, పిల్లలకు చోటు ఇవ్వండి. Back, get back, G. ఇంకొంచెం వెనక్కి మూవ్ చేయండి. జీ జీ. ఆడపిల్లలు అస్సలు బండి నడపడం ఇష్టం లేనట్టుంది వాళ్ళకి కదా. మీరు కూడా కొంచెం అటు పక్కకు జరగండి అట్లా. జీ అనాలా? ఓకే, జీ అంటున్నారు కానీ జరుగుతలేరు, జరగాల. జీ. ఇప్పుడు మళ్ళీ ఇంకో గేమ్ ఆడదామా? ఆడదామా గేము? బండి ఆఫ్ చేయండి ముందు. ఓకే, బళ్ళు ఆగిపోయినాయి. Pin drop silence. ఆగినాయి బళ్ళు? సైలెంట్ అయిందంటే ఆగింది బండి, ఆగిందని అర్థం. ఏయ్ బాబు, ఒరే బాబు, మధ్యలో అక్కడ స్పీకర్ దగ్గర కూర్చున్నాడు, జాగ్రత్త. చూడండి, ఇదిగో మీరు జాగ్రత్తగా వింటే మీకు ఒక చిన్న విషయం చెప్పనా? మీరు స్టోరీ వినేదానికి ముందు ఇంకో చిన్న విషయం వినండి జాగ్రత్తగా, ఇది చాలా అవసరం మీకు. రే పిల్లలు వింటారా వినరా? వింటారా? వింటారా తింటారా? అయితే ఒక
చిన్న విషయం వినండి. ఒక ఆయన స్కూల్ అమెరికా గురించి వాళ్ళ మాస్టర్ గారు చెప్తున్నారట. ఎవరి గురించి చెప్పరు మీరు? ఆసక్తిగా విన్నాడంట. విన్న తర్వాత మీరు కాలే, ఇంకా సైలెంట్ అవ్వలే, కాలే, జాగ్రత్త జాగ్రత్తగా వినాల. చెప్తా.
చాక్లెట్స్ ఉన్నాయి.
చాక్లెట్ రావు, జాగ్రత్తగా వినండి. ఆగు, తర్వాత చెప్తారు ఉండు, కొంచెం ఉండు. పప్పెట్ షో, పప్పెట్స్ అన్నీ ఇస్తారు, కొంచెం ఉండండి.
నిలబడ్డ వాళ్ళకి లేదు.
నిలబడితే జాగ్రత్తగా వినాలా.
మంచి కూర్చోండి.
వినండి వినండి, ఇది బాగా మీకు అవసరం. స్కూల్కి వెళ్ళాడట, శ్రద్ధ సరిగ్గా ఏమిటో అర్థమవుతుంది. అయితే ఆయన కూర్చొని అమెరికా కోసం విన్నాడు. అమెరికా కోసం విని ఏమనిపించిందంటే, అమెరికా వాళ్ళంతా చాలా జ్ఞానవంతులు, చాలా బాగుంటారు అక్కడ, చాలా డబ్బు వస్తుంది అక్కడ అని చాలా ఆలోచనలకు పోయినాడు. పోయి ఏం చేశాడంటే, ఆయన ఎట్లయినా సరే అమెరికా పోవాలి పెద్ద అని అమెరికా పోయినాడు. అమెరికా మీకులాగా ఉన్న ఊరు. అయితే కమ్యూనిస్టుని ఆ ఊరిలో బాబు అమెరికా ఏంటి మామూలుగా మాలాగానే ఉన్నావంటే ఆయనకు ఒక ఆలోచన వచ్చింది. వచ్చి ఏమో చిన్నప్పుడు మాస్టర్ చెప్పిన విషయాలు ఏమి బుర్రకు సరిగ్గా ఎక్కలేదు, కానీ అమెరికా పోయి వచ్చింది మాత్రం అర్థమైంది. ఇప్పుడు ఆయన ఏం చేశాడంటే టైలర్ దగ్గరికి వెళ్ళి డ్రెస్ కుట్టించుకున్నాడట. ఏం చేశాడు?
డ్రెస్.
ఒకసారి చెప్పండి, ఏం కుట్టించుకున్నాడు? మళ్ళీ అంటే ఆ డ్రెస్ సాధారణంగా మనమైతే ఎట్లా కుట్టించుకుంటాం, ఇట్లా కుట్టించుకుంటాం కదా. ఆయన ఏం చేశాడంటే